Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఇప్పుడు మీషోలో ఒక ప్రోడక్ట్ అనేది బుక్ చేశానండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది ఆ ప్రోడక్ట్ అనేది. మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడన్నీ. ఎంత ఎక్సలెంట్గా అసలు ఎంత బాగుందండి. ఫైవ్ స్టార్ కాదండి, హండ్రెడ్కి హండ్రెడ్ ఇవ్వచ్చు అనమాట. అంత ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చూడండి, అష్టలక్ష్ములు నెమలతోని ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్వాలిటీ కూడా బాగుంది. అలాగే డిజైను అసలు చాలా చాలా బాగుంది. పెళ్ళిళ్ళకి కానీ ఇలా పెద్ద పెద్ద ఫంక్షన్లకి అసలు బాగుంటుంది అనమాట. అలాగే బుట్టలు వచ్చినాయండి. బుట్టకి లక్ష్మీదేవి పెండెంట్ వచ్చిందనమాట పైన కమ్మకి, కింద వచ్చి మా నార్మల్గా బుట్ట. అలాగే ఈ హారం మొత్తం లక్ష్మీదేవి నెమలతో వచ్చిందనమాట. చాలా క్యూట్గా ఉందండి. గుడ్ ప్రోడక్ట్ అనమాట. అయితే అమ్మాయి డ్రెస్ మీద ఉండడం అలా ఉంది, కానీ నార్మల్గా వేసుకుంటే మాత్రం సూపర్ ఉంది శారీ మీదకి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే.